ఏం తీసాడ్రా, అచ్చం హాలీవుడ్ సినిమాలా ఉంది అంటారు కదా కళ్ళు చెదిరే విజువల్స్ చూసినప్పుడు. ఇప్పుడు అలాంటి హాలీవుడ్ సినిమాని టాలీవుడ్కి తీసుకొచ్చారు నాగ్ అశ్విన్. The most awaited, anticipated కల్కి ట్రైలర్ రిలీజ్ అయింది. మరి అది ఎలా ఉంది? ట్రైలర్లో ఏ విషయాలపై ప్రభాస్ అండ్ కో ఫోకస్ చేశారు? కల్కి ట్రైలర్ రివ్యూ చూద్దాం ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీలో.
చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అంటారు కదా, కల్కి ట్రైలర్ చూశాక ఇదే అనాలేమో. ఇండియన్ స్క్రీన్ పై ఇప్పటి వరకు చూడనటువంటి అద్భుతమైన విజువల్ ఫీస్ట్ ఈ సినిమాలో చూపిస్తున్నారు నాగశ్విన్. ఒక్క ట్రైలర్ తోనే మినీ సినిమా చూపించేశారు దర్శకుడు. ఆరు వేల సంవత్సరాల మధ్య జరిగే టైం ట్రావెల్ ఫిక్షనల్ కథ ఇది. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఈ మూడు కాలాలకు లింక్ పెడుతూ ఈ కథ రాసుకున్నారు నాగశ్విన్. అందులోనే అశ్వత్థామ లాంటి ఇమ్మోర్టల్ క్యారెక్టర్ తీసుకుని అతడి వైపు నుంచే కథ మొత్తం నడిపించారు. మహాభారతంలోని రిఫరెన్స్లతో పాటు హాలీవుడ్ మార్వెల్ సినిమాల రిఫరెన్స్లు కూడా సినిమాలో చాలానే కనిపిస్తున్నాయి. అవన్నీ అత్యున్నతంగా ఉండటం గమనార్హం. కల్కి షూటింగ్ కంటే విజువల్ ఎఫెక్ట్స్ కోసమే ఎక్కువ టైం తీసుకున్నారు. అదెందుకో ట్రైలర్ చూస్తే క్లారిటీ వచ్చేస్తోంది. ఒక్కో ఫ్రేమ్ కోసం వాళ్ళు పడిన కష్టం కనిపించింది. ప్రపంచానికొచ్చే ఆపదను కాపాడే కథానాయకుడిగా ప్రభాస్ నటిస్తున్నారు. హీరోని సరైన మార్గంలో గైడ్ చేసే గురువు పాత్రలో అమితాబ్ బచ్చన్ నటిస్తున్నారు. దీపికా పదుకొనే కూడా కీలకమైన పాత్రలో కనిపిస్తున్నారు. ఇంత సీరియస్ సినిమాలోనూ ప్రభాస్ క్యారెక్టర్ ని చాలా ఎంటర్టైనింగ్ గా డిజైన్ చేశారు నాగశ్విన్. ట్రైలర్లోనే అది తెలిసిపోతుంది. ఇక ట్రైలర్ చివర్లో కమల్ హాసన్ డిఫరెంట్ లుక్ లో కనిపించారు. వీళ్లు కాకుండా నాని, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ సైతం కల్కిలో అతిథి పాత్రలో నటించారంటూ ప్రచారం జరుగుతోంది. జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది ఈ చిత్రం.